ఏడాది పాటు చదువులతో అలసిపోయిన విద్యార్థులకు కాస్తంత ఊరట, వినోదం కోసం నిర్వహించే వేసవి క్రీడా శిక్షణ శిబిరాలు ఇప్పటికీ ప్రారంభం కాకపోవడం క్రీడాకారులను నిరాశపరుస్తోంది. ఏటా మే 1వ తేదీ నుంచి జరిగే వీటిని ఈ ఏడాది ఎన్నికల కోడ్ కారణంగా మే 15 నుంచి జూన్ 15వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ప్రకటించినా ఇంతవరకు అతి గతి లేదు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా దరఖాస్తు చేసుకున్న 50 మంది వివిధ క్రీడల శిక్షకులతో పాటు క్రీడాకారులు శిబిరాల ఎప్పుడు తెరుస్తారా అని నిరీక్షిస్తున్నారు. కనీసం డిఎస్ఏ నుంచి ఎలాంటి సమాచారం లేదని వారంతా వాపోతున్నారు. ఎన్నికలు ముగిసినా ఎలాంటి స్పష్టత లేని కారణంగా వేసవి క్రీడా శిక్షణ శిబిరాల నిర్వహణపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వాటి విధి విధానాలు సంబంధిత అధికారులకు నేటికి అందలేదు. దీనికి తోడు పాఠశాలల్లోని క్రీడా మైదానాలు అధ్వాన్నంగా తయారయ్యాయి. శిక్షణ శిబిరాలు ఎక్కడ ఎప్పుడు నిర్వహిస్తారనే వాటిపై స్పష్టత కరువైంది. వేసవి శిబిరాల్లో పాల్గొనే శిక్షకుడికి గౌరవ వేతనం 2000 రూపాయలు, క్రీడా సామాగ్రికి 6000 రూపాయల నుంచి 8000 రూపాయలు, మైదానం నిర్వహణ ఖర్చు కింద 1000 రూపాయలు నిధులు కేటాయిస్తారు. గతేడాది ఉమ్మడి కడప జిల్లాలో 100 శిబిరాలు ఏర్పాటు చేయగా ఈ ఏడాది వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లాలో 50 చొప్పున శిబిరాలు నిర్వహించేందుకు సన్నాహాలు చేశారు. వీటన్నింటికీ నిధులిచ్చేందుకు ప్రభుత్వం ఆసక్తిగా లేదని క్రీడా నిపుణులు చెబుతున్నారు. 2019 సాధారణ ఎన్నికలప్పుడు వేసవి శిక్షణా శిబిరాలు నిర్వహించేందుకు ఎవరూ అడ్డు చెప్పలేదని, ఏటా ఈ శిబిరాలను నిర్వహించారని, ఈసారి ఎందుకు ఈ ఎన్నికల కోడ్ కారణం చెప్పి ఆటలను అడ్డుకుంటున్నారని క్రీడారంగం నిపుణులు ప్రశ్నిస్తున్నారు. మరోపక్క వేసవి శిబిరాలు ఏర్పాటు చేసే ముందు జిల్లా క్రీడా ప్రాధికారిక సంస్థ అధికారులు, క్రీడా సంఘాల ప్రతినిధులు, ఒలింపిక్ సంఘం ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేయాల్సి ఉండగా ఇంతవరకు నిర్వహించలేదు. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఏపీ సౌజన్యంతో జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో ఏటా వేసవి శిక్షణ శిబిరాలను నిర్వహించాలని వారంతా విన్నవిస్తున్నారు. వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లాల్లో గుర్తింపు లేని క్రీడా సంఘాలు చాలా ఉన్నాయి. ప్రస్తుతం అనేక క్రీడలకు 2 అసోసియేషన్లు ఏర్పాటు చేసుకున్నా ఏ సంఘానికి గుర్తింపు ఉందో ఏ సంఘానికి లేదో కూడా చెప్పలేని దుస్థితిలో జిల్లా క్రీడా ప్రాధికారిక సంస్థ ఉంది. కనీసం వాటి గుర్తింపు పత్రాలు సైతం సంస్థ వద్ద లేకపోవడం గమనార్హం. వేసవి శిబిరాల నిర్వహణలో ఆయా క్రీడా సంఘాల ప్రతినిధులతో సమావేశం నిర్వహించి చేయాల్సిన సూచనలు, క్రీడా ప్రణాళిక విడుదల చేయకపోవడం గమనార్హం.